శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణం,12వ రోజు 12వ అధ్యాయం. ఈరోజు శూద్ర దంపతుల కథ గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి దిలీపునితో, మహారాజా, మరి ఒక కథను వినుము. సుమందుడను శూద్రుడు ఒకడుండేవాడు. అతడు ధనధాన్యదుల సంపాదనపై మిక్కిలి ఇష్టం కలవాడు. వ్యవసాయం చేసేవాడు, పశువుల వ్యాపారం చేసేవాడు. ఇవి చాలక వడ్డీ వ్యాపారం కూడా చేసేవాడు. ఎంత సంపాదించినా ఇంకా సంపాదించలేకపోతున్నానే అని విచారిస్తూ ఉండేవాడు. వాని భార్య పేరు కుముద. ఆమె చాలా దయావంతురాలు. ఒకనాటి రాత్రి శుచివ్రతుడను బ్రాహ్మణుడు వానింటికొచ్చాడు. అమ్మ, నేను బాటసారిని, అలసిపోయి ఉన్నాను. చలి చీకటి మిక్కుటంగా ఉన్నవి. ఈ రాత్రికి మీ ఇంట పడుకునే అవకాశం ఇవ్వండి. ఉదయాన్నే నా దారిన నేను వెళ్ళిపోతాను అని ఆ ఇంట నుండే కుముదను అడిగాడు. ఆమెయు కూడా వాని స్థితికి జాలిపడి అంగీకరించింది. ఆమె అదృష్టము, ఆ బ్రాహ్మణుని అదృష్టము, యజమానియగు సుమందుడు వడ్డీని తీసుకొనుటకై గ్రామాంతరము వెళ్ళి ఉన్నాడు. కుముద ఆ బ్రాహ్మణునకు గొడ్ల సావిడిలో ఒకచోట బాగు చేసి కంబళి మున్నగు వాన్నిచ్చి పాలను కూడా కాచి ఇచ్చింది. ఆ బ్రాహ్మణుడు ఉదయముననే లేచి హరినామస్మరణ చేయుచు శ్రీహరి కీర్తనలను పాడుచుండెను. కుముద, ఓయి, నీవెచ్చటి నుండి వచ్చావు, ఎచ్చటికి పోచున్నావు అని అడిగింది. అప్పుడు ఆ విప్రుడు, తుంగభద్రా తీరం నుండి శ్రీరంగ క్షేత్రానికి పోచున్నాను. మాఘమాసమున నదీ స్నానము చేసిన పుణ్యం కలుగును, అందుకే ఇట్లు వచ్చితినని సమాధానమిచ్చాడు. ఆమె అడుగ్గా మాఘమాస స్నాన మహిమను కూడా చెప్పాడు. కుముద కూడా మాఘస్నానం చేయుటకై నదికి పోవలనను అనుకుంది. తాను వానితో నదికి పోయి స్నానం చేసి రావాలని అనుకుంది. తన అభిప్రాయాన్ని చెప్పగా బ్రాహ్మణుడు కూడా సంతోషంతో అంగీకరించాడు. సుమందుడు ఇంటికి వచ్చాడు. కుముద నదీ స్నానమునకు పోవుచుంటునని భర్తకు చెప్పింది. సుమందుడు, నదీ స్నానం వలదు, అనారోగ్యం కలుగుతుంది, పూజకు అనారోగ్యానికి ధనము వ్యయమగుతుంది, వెళ్ళొద్దు అని అడ్డగించాడు. కుముద భర్తకు తెలియకుండా బ్రాహ్మణునితో నదీ స్నానానికి వెళ్ళింది. సుమందుడు భార్యను వెంబడించి నదికి పోయాడు. నదిలో స్నానం చేయుచున్న ఆమెను కొట్టబోయి నదిలో పడి శరీరాన్ని తడుపుకున్నాడు. ఈ విధంగా ఆ దంపతులకు మాఘమాసమున నదీ స్నానమయ్యి పుణ్యం కూడా కలిగింది. సుమందుడు భార్యను తిట్టుకొనుచు కొట్టుకొనుచు ఇంటికి తీసుకువచ్చాడు. ఆ బ్రాహ్మణుడు స్నానం చేసి దేవతార్చన చేసుకొని తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొంతకాలానికి సుమందుడు వాని భార్య ఇద్దరూ మరణించారు. యమభటులు వారిని యమలోకానికి తీసుకుని వెళ్ళారు.
ఈ లోపున విష్ణుదూతలు వచ్చి విమానముపై కుముదను విమానం ఎక్కించుకొని ఆమె భర్తను యమభటులకు విడిచిరి. అప్పుడు ఆమె, విష్ణుదూతలారా, నా మాట వినండి. నా భర్త చేసిన పాపాలకు ప్రతిఫలంగా యమలోకానికి తీసుకొని పోబడుతున్నాడు. అతని భార్యనగు నేనును వానికి భయపడి ఏ పుణ్యకార్యాన్ని కూడా చేయలేదు. అందువలన నేను కూడా నా భర్తతో పాటు యమలోకానికి పోవలసి ఉన్నది. మరి నన్ను మాత్రము విష్ణులోకాన్ని వదిలి ఆయనను తీసుకొని యమలోకానికి వెళుతున్నారు అని అడిగింది. అప్పుడు విష్ణుదూతలు, అమ్మ, నీవు దుష్టుని భార్యవైన వాని సహధర్మచారిణిగా నరకానికి పోవలసి ఉన్నను నీ భర్త దుష్కార్యములతో నీకెట్టి సంబంధం లేదు. నీ భర్త చేయు చెడు పనులు నీకిష్టం కాకున్నను భయముతో గాని పతిభక్త వలన గాని నీ భర్తకు నువ్వు ఎదురు చెప్పలేదు. కానీ మనసులో వాని పనులకు నువ్వు వ్యతిరేకివే. ఇందువలన నీవు పాపివి కావు. ఇంతేకాక మాఘమాస స్నానాన్ని కూడా ఎంతో భక్తితో చేశావు. కావున నీవు పుణ్యం పొందావు. నీ భర్త అలా కాదు. కావున నీవు విష్ణులోకానికి తీసుకొని పోబడుచున్నావు. నీ భర్త తన దుష్కర్మలకు తగినట్లుగా యమలోకానికి పోవచున్నాడని పలికిరి. అప్పుడు ఆమె, నన్ను లాగుచూ నా భర్త కూడా నీటిలో మునిగాడు కదా. మా పెనుగులాటలో 3 సార్లు ఆయనను నీట మునిగి లేచాడు కదా. బలవంతంగా చేసినను ఇష్టం లేక చేసినను మాఘమాస స్నానము పుణ్యప్రదమంటారు కదా. ఆ విధంగా చూచినచో నాపై కోపమున నన్ను పట్టుకొని నీటిలో ముమ్మారు మునిగి లేచిన నా భర్తకు మాఘస్నాన పుణ్యము రావలెను. ఆయనయు నాతో పాటు విష్ణులోకానికి రావలెను కదా అని అనను. విష్ణుదూతలు ఆమెకు సమాధానం చెప్పలేకపోయిరి. యమదూతలతో యమలోకమునకు పోయి ప్రాణులు పుణ్యపాపముల పద్దును వ్రాయు చిత్రగుప్తుని వద్దకు వెళ్ళారు. తమ సమస్యను చెప్పి పరిష్కారము కోరారు. అప్పుడు చిత్రగుప్తుడు సుమందుని పుణ్యపాపముల పట్టికను చూచాడు. సుమందుని పట్టికలో అన్నీయును పాపములే, కానీ మాఘమాసమున నదిలో స్నానం చేయుచున్న భార్యను కోపముతో కొట్టబోయిన నదీజలమున పడుట, నీటిలో మునుగుచున్న ఆమెను పట్టుకొని తీరమునకు తీసుకుని రావలైనను ప్రయత్నమున నీటిలో పలుమార్లు మునిగి తేలుట వలన ఇతడు ఇష్టం లేకున్నను అతర్కితముగా బలవంతముగా మాఘమాసమున నదిలో పలుమార్లు మునుగుటచే వీని పాపములు పోయి విష్ణులోక ప్రాప్తిని పొందవలసి ఉన్నదని నిర్ణయించెను. విష్ణుదేవతలు కుముద తెలివితేటలకు ఆశ్చర్యపడిరి. కుముదను ఆమె భర్తను విష్ణులోకమునకు కొనిపోయిరి. రాజా, అతర్కితముగా బలవంతముగా ఒక్కమారు చేసిన మాఘమాస స్నానానికి ఫలముగా పూర్వము చేసిన పాపాలన్నీ పోయి విష్ణులోకమును చేరు పుణ్యము వచ్చిదన్నచో మాఘమాసమంతయు కూడా నదీ స్నానము చేసి ఇష్టదేవతార్చన చేసి మాఘపురాణమును చదువుకొని యథాశక్తిగా దానాలు చేసిన వారికి ఎంత పుణ్యము ఉండునో కదా ఆలోచింపుమని చెప్పెను. మానవుడు తెలిసి కానీ తెలియక కానీ బలవంతముగా దుష్కార్యములు చేసి పాపమునందును. అట్లే పై విధముగా చేసిన సత్కార్యమును పుణ్యమునిచ్చును. విచారింపగా కర్మ పరంపరాగతమైన మానవ జన్మ దుఃఖభూయిష్టము పాపబహుళము. ఇట్టి వారికి చెడు కార్యములయందు ఆసక్తి లేదా చెడు పనులు చేయు వారితో సాంగత్యము కలుగుట సహజం. తప్పనిసరి అయిన పాపకార్యములకు దూరము కాలేని వారు సత్సాంగత్యమును పొందవలెను. అది సాధ్యము కానిచో సత్కార్యములు చేయు వారితో కలియుటకు ప్రయత్నించవలెను. తన పనులను నూరింటినైనను వదిలి మాఘమాస స్నానమును చేయవలెను. అట్లు కాక స్నానము, పూజ, దానము లేక కేవలము ప్రాణయాత్ర నడిపిన అధముడు నరకమును చేరును. మాఘమాసమున ఒక దినమైనను స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము యథాశక్తిగా పాటించిన వాడు పైన చెప్పిన కుముదా సుమందుల వలె విష్ణులోకాన్ని పొందుదురు. మాఘమాసమున ప్రయాగలో స్నానము మున్నగునవి చేసిన వానికి పునర్జన్మ ఉండదు, వానికి మోక్షమే కలుగుతుంది. ప్రయాగయందే కాక మాఘమాసమున కావేరి, కృష్ణవేణి, నర్మద, తుంగభద్ర, సరస్వతి, గోకర్ణ, ప్రభాస, శోణభద్ర, గౌతమి, తామ్రపర్ణి ఇత్యాది నదులయందు స్నానము చేసినను కూడా ఇంతటి పుణ్యమే కలుగుతుంది. మానవులందరూ కూడా వారు ఎట్టి వారైనను మాఘమాస స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము వీనన్నింటినీ కానీ కొన్నింటిని యథాశక్తిగా చేయుటయే వారికి పాపతరణోపాయము, మోక్షప్రాప్తి సాధనము అని వశిష్ఠ మహర్షి దిలీపునకు వివరించి చెప్పెను. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.